అదాని సంస్థల నుంచి విద్యుత్ కొనుగోలు చేసేందుకు గతంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వందలాది కోట్లాది రూపాయలు లంచంగా అదాని నుంచి తీసుకుంది అని అమెరికాలోని దర్యాప్తు సంస్థలు అక్కడ కేసు పెట్టాయి. దీన్ని ఆధారంగా చేసుకొని జగన్మోహన్ రెడ్డి అదాని నుంచి వందల కోట్లు తీసేసుకున్నారు, ఇక్కడ లంచాలు తీసుకొని విద్యుత్ కొన్నారు, రాష్ట్రం పైన భారం పడేలాగా ఒప్పందాలు చేసుకున్నారంటూ ఇక యథావిధిగా తెలుగుదేశం పార్టీ, ఆ పార్టీకి సంబంధించిన అనుకూల మీడియా ప్రచారం మొదలుపెట్టింది. అయితే ఇక్కడ గమనించాల్సింది ప్రధానంగా ఏంటంటే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఈ విద్యుత్ కొనుగోలుకు సంబంధించి అదాని గ్రూప్తో ఎక్కడ నేరుగా ఒప్పందాలు చేసుకోలేదు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఒప్పందాలు చేసుకున్నది సెకీతో. అంటే ఇది Solar Energy Corporation of India, కేంద్ర ప్రభుత్వ సంస్థ ఇది. ఈ సంస్థతో ఒప్పందం చేసుకుందే కానీ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం నేరుగా అదాని గ్రూప్కి సంబంధించిన ఏ సంస్థతో కూడా అప్పట్లో ఒప్పందాలు చేసుకోలేదు. తమిళనాడు, ఛత్తీస్గఢ్, ఒడిశా, Andhrapradesh, జమ్మూ కాశ్మీర్ ఈ రాష్ట్రాల్లో తమ విద్యుత్తును కొనుగోలు చేసేలాగా అదాని గ్రూప్ లంచాలు ఇచ్చింది భారీగా. మొత్తం రెండు వేల ఇరవై తొమ్మిది కోట్ల రూపాయలు రెండు వేల ఇరవై తొమ్మిది కోట్ల రూపాయలు ఈ రాష్ట్రాల్లోని పెద్దలకు ఇచ్చింది అన్నది అమెరికా దర్యాప్తు సంస్థలు చేస్తున్న ఆరోపణ. అయితే జగన్మోహన్ రెడ్డి నుంచి కావచ్చు, ycp నుంచి కావచ్చు వస్తున్న ప్రధాన ఏంటంటే సెకీతో ఒప్పందాలు చేసుకున్నాం కానీ మేము ఎక్కడ అదాని గ్రూప్తో ఒప్పందాలు చేసుకోలేదు. ఒకవేళ నిజంగానే అవకతవకలు జరుగుతూ ఉంటే Seci మధ్యలో ఉంది కదా, అది ఎలా ఆలోచించింది అన్నది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి వస్తున్న ప్రధాన ప్రశ్న. దీని దీని ద్వారా వాళ్ళు చెప్తున్నది ఏంటంటే ఎక్కడా కూడా లంచాలు తీసుకోలేదు అని చెప్తున్నారు. అయితే అసలు ఏం జరిగింది, ఎందుకు ఈ వ్యవహారం అంతా ఇంత రాద్ధాంతం జరుగుతుంది అన్నది చూస్తే ప్రధానంగా ఇందులో రెండు వేల ఇరవైలో ఈ దేశంలో సోలార్ విద్యుత్ ఉత్పత్తికి సంబంధించి Seci బిడ్లను ఆహ్వానించింది. ఆ బిడ్లలో అదాని గ్రూప్ పన్నెండు గిగావాట్ల విద్యుత్తుకు సంబంధించిన ఉత్పత్తికి సంబంధించి బిడ్లు దక్కించుకుంది, ఆ పనిని దక్కించుకుంది. ఆ విషయాన్ని అదాని గ్రూప్ కూడా ప్రకటించింది. అయితే ఆ తర్వాత సెకీతో కానీ Seci అదాని గ్రూప్తో ఒప్పందాలు చేసుకోలేకపోయింది. ఎందుకు చేసుకోలేకపోయింది అని అంటే ఈ సోలార్ని అదాని గ్రూప్ ఉత్పత్తి చేసి సెకీకి విక్రయించే ఆ విద్యుత్తును తిరిగి కొనేందుకు రాష్ట్రాలు ఏవి ముందుకు రాలేదు అన్నది చెబుతున్నమాట. దాంతో అదే విషయాన్ని Seci, ఇది కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన Solar Energy Corporation of India, Adani సంస్థకు తెలియజేయగా ఎవరు కొనుగోలు చేసేందుకు రాష్ట్రాలు ముందుకు రావడం లేదు మీ విద్యుత్తును, కాబట్టి ఈ ఒప్పందాల విషయంలో ముందుకు వెళ్ళడం ఇప్పట్లో కష్టమని చెప్పంగానే అదే జరిగితే తమ విద్యుత్తును కొనుగోలు చేసే వాళ్ళు లేకపోతే తమకు భారీగా నష్టం వస్తుందని భావించిన అదాని గ్రూప్ నేరుగా రంగంలోనికి దిగి, అదాని, సాగర్ అదాని వీళ్ళు నేరుగా రంగంలోనికి దిగి ఆయా రాష్ట్ర ప్రభుత్వాల్లో కీలకంగా ఉన్న వ్యక్తులతో నేరుగా చర్చలు జరిపారు.
ఆ చర్చల తర్వాతనే రాష్ట్రాలు ముందుకు వచ్చాయి, Seci నుంచి సౌర విద్యుత్తును కొనుగోలు చేసేందుకు ముందుకు వచ్చాయి. ఇలా వాళ్ళు ముందుకు రావడానికి కారణం ఆదాని గ్రూప్ ఇవ్వజూపిన భారీ లంచాలే. ఏకంగా రెండు వేల ఇరవై తొమ్మిది కోట్ల రూపాయలు ఈ ఈ రాష్ట్రాలకు సంబంధించిన పెద్దలకు ఇచ్చారు. అందులో పదిహేడు వందల యాభై కోట్ల రూపాయలు ఏపీలోని కీలక వ్యక్తులకు ఇచ్చారు అంటూ అమెరికా దర్యాప్తు సంస్థలు తమ రిపోర్ట్లో చెప్పాయి. ఇక్కడ ఎందుకు ఆదాని గ్రూప్ ఎంటర్ అయింది అని అని చెప్తున్నారు అంటే, సెకీకి ఆదాని తమ విద్యుత్తును ఉత్పత్తి చేసిన విద్యుత్తును విక్రయిస్తుంది. కానీ Seci నుంచి కొనుగోలు చేయడానికి ఏ రాష్ట్రం ముందుకు రాలేదు. అలా రాకపోతే తమకు ఇబ్బంది వస్తుంది అని భావించిన ఆదాని పెద్దలు నేరుగా బైపాస్ చేసి ఈ Seci ద్వారా కాకుండా నేరుగా ఆయా రాష్ట్రాల పెద్దల్ని కలిసి, మీరు Seci నుంచి విద్యుత్ కొంటే మేము సెకీకి విద్యుత్తును ఇవ్వడానికి అవకాశం ఉంటుంది, మా వ్యాపారాలు నడుస్తాయి, కాబట్టి మీరు Seci నుంచి విద్యుత్ కొనండి అంటూ వ్యక్తిగతంగా లంచాలు ఇచ్చారు అన్నది అభియోగం. అప్పుడే ఈ లంచాల కారణంగానే Seci నుంచి రాష్ట్ర ప్రభుత్వాలు విద్యుత్ కొనే కొనుగోలు చేసేలా ఒప్పందాలు చేసుకున్నాయి. ఆదాని సెకీకి విద్యుత్ ఇచ్చేలాగా ఒప్పందాలు జరిగాయి. ఇది మొత్తం జరిగింది వ్యవహారం అనేది అమెరికా దర్యాప్తు సంస్థలు చెప్తున్నమాట. ఎందుకు అమెరికా దర్యాప్తు సంస్థలు ఈ విషయంలోకి ఎంటర్ అయ్యాయి అంటే, ఈ విద్యుత్ ప్రాజెక్టును ముందుకు తీసుకెళ్లేందుకు ఆదాని గ్రూప్ అమెరికాలో కూడా భారీగా నిధులు సేకరించింది. మేము ఇలా పెద్ద పవర్ సోలార్కి సంబంధించిన ఒక బిడ్డ దక్కించుకున్నాం, భారీ సంఖ్యలో అది నడుస్తుంది, కాబట్టి పెట్టుబడుల కోసం అని చెప్పి అక్కడ నిధులు సేకరించారు అమెరికాలో. అమెరికాలో ఏ సంస్థ అయినా సరే నిధులు సేకరిస్తే ఆ నిధులకు సంబంధించిన ప్రాజెక్టు ఏంటి, దాని పూర్వాపరాలు ఏంటి, ఏ మేరకు పారదర్శకంగా ఉంది లేదా అన్నది ఆరా తీసేందుకు విదేశాల్లో కూడా ఆయా కంపెనీల వ్యవహారాల్ని ఆధార తీసేలాగా అమెరికా చట్టాలు వాళ్ళకి అనుమతిస్తాయి. అందులో భాగంగానే అమెరికా దర్యాప్తు సంస్థలు ఈ ఈ ఒప్పందాలకు సంబంధించి ఈ ఆదాని సోలార్ పవర్ ప్రాజెక్టుకు సంబంధించిన వ్యవహారాన్నంతా నిశితంగా పరిశీలించినప్పుడు ఈ వ్యవహారాలన్నీ వచ్చాయి. తొలుత ఈ విద్యుత్తును Seci కొనుగోలు చేసేందుకు సిద్ధమైనప్పటికీ Seci నుంచి రాష్ట్రాలు కొనుగోలు చేసేందుకు ముందుకు రాలేదు. దాంతో వీళ్ళు నేరుగా రాష్ట్ర ప్రభుత్వ పెద్దలతో మాట్లాడి లంచాలు ఇచ్చి Seci నుంచి విద్యుత్ కొనుగోలు చేసేలాగా ఒప్పందాలు చేసుకున్నారు. సెకీకి ఈ ఆదాని గ్రూప్ తన విద్యుత్తును అందుబాటులోకి తెస్తుంది. ఇదంతా జరిగింది, ఒక రింగ్ అయ్యి వీళ్ళంతా చేశారు అన్నది ఇప్పుడు అమెరికా దర్యాప్తు సంస్థలు చేస్తున్న ఆరోపణ. అమెరికా దర్యాప్తు సంస్థలకు విదేశీ విదేశాల్లోని కంపెనీల వ్యవహారాల్ని కూడా ఎప్పుడు అమెరికాలోని ప్రజల నుంచి, ఇన్వెస్టర్ల నుంచి, మార్కెట్ నుంచి డబ్బులు సేకరిస్తే వాటి వ్యవహారాల్ని సమీక్షించేలాగా అమెరికా దర్యాప్తు సంస్థలకు అక్కడ అవకాశం ఉండడంతో వాళ్ళు ఇది చేశారు. రెండు వేల ఇరవై మూడు మార్చిలో సాగర్ ఆదాని అమెరికా వెళ్ళినప్పుడు సర్చ్ వారెంట్తో వచ్చి అక్కడున్న దర్యాప్తు సంస్థల అధికారులు సాగర్ని విచారించడంతో పాటు అతని దగ్గర నుండి మొబైల్ ఫోన్లు స్వాధీనం చేసుకున్నప్పుడు ఆయన మొబైల్ ఫోన్లలో ఈ వ్యవహారాలన్నీ బయటపడ్డాయి అని అమెరికా దర్యాప్తు సంస్థలు చెప్తూ ఉన్నాయి. అయితే ఇక్కడ గమనించాల్సింది ఏంటి అంటే, జగన్మోహన్ ysrcp చెప్తున్న దాని ప్రకారం కూడా నేరుగా రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆదానితో, ఆదాని గ్రూప్తో ఎలాంటి ఒప్పందాలు చేసుకోలేదు. Seci ద్వారానే కేంద్ర ప్రభుత్వ సంస్థ Solar Energy Corporation of India నుంచే ఒప్పందాలు చేసుకున్నారు.
మరి ఇలాంటి వ్యవహారం ఉంటే కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన సంస్థ బాధ్యతాయుతంగా వ్యవహరించి ఉండాలి కదా ఆ రోజైనా. లేదు, విద్యుత్ ధర ఎక్కువగా ఉంది అనడానికి ఆ రోజు బహిరంగ మార్కెట్లో యూనిట్ ధర ఐదు రూపాయల పది ఐదు రూపాయల పది పైసలు ఉంది. కానీ ఇక్కడ జరిగిన ఒప్పందాలు రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకే జరిగింది. ఈ Seci నుంచి సోలార్కి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం చేసుకున్నది యూనిట్కి రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలే. అప్పటికి ధర ఐదు రూపాయల పది పైసలు ఉంది. chandrababu నాయుడు అంతకుముందు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య అనేక PPAలు చేసుకున్నారు, Power purchase agreement చేసుకున్నారు. అప్పుడు కూడా యావరేజ్ ఐదు రూపాయల పది పైసలకి chandrababu నాయుడు ప్రభుత్వం చేసుకుంది. jagan mohan reddy ప్రభుత్వం కేవలం రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకే చేసుకుంది, అంటే దాదాపు సగం. అలాంటప్పుడు ఇక లంచాలకు అవకాశం ఎక్కడ ఉంటుంది అన్నది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాదన. chandrababu నాయుడు ప్రభుత్వం ఐదు రూపాయల పది పైసలకి యూనిట్ చొప్పున కొనుగోలు చేసేందుకు ఇరవై ఏళ్ళు, ఇరవై ఐదు ఏళ్ళు, ముప్పై ఏళ్ళకు ఒప్పందాలు చేసుకున్నప్పుడు సరైనది అన్నట్టు అంటున్నారు. అందులో సగం ధరకే సోలార్ విద్యుత్తును రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకే కొనుగోలు చేసేలా, అది కూడా మేము ఎక్కడ ప్రైవేట్ సంస్థల నుండి చేసుకోలేదు, Seci నుంచి చేసుకున్నాం. అది ఎలా తప్పు అవుతుంది? రాష్ట్రానికి భారం తగ్గించడమే అవుతుంది కదా, ఇందులో ఇక లంచాలకు ఎక్కడ ప్రస్తావన ఉంటుంది అన్నది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేస్తున్న ఐదు చెప్తున్న మాట. ఇక్కడ Seci కూడా స్పందించాలి. నిజంగానే ఈ విద్యుత్ ఒప్పందాల్లో ఇలాంటి వ్యవహారాలు జరిగాయా? విద్యు Seci అన్నదేమి అమాయకురాలు అమాయక ఏదో అమాయక వ్యక్తుల సంస్థ కాదు. నిజంగానే ఆ రోజు ఈ రాష్ట్రాలు ఈ పవర్ని కొనేటప్పుడు యూనిట్ ధర ఎక్కువగా ఉంది, ఇంకా రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలు కూడా చాలా ఎక్కువ అని అన్నప్పుడు ఒక కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థ అయిన Seci కూడా ఎలా అలౌ చేసింది? ఆ సంస్థే ఆదానికి చెప్పి ఉండాల్సింది కాదు. ఈ ధరతో అయితే ప్రభుత్వాలు నష్టపోతాయి, ప్రజలకు భారం పడుతుంది, కాబట్టి ఈ ధరను మీరు తగ్గించినప్పుడే రాష్ట్రాలు ముందుకు వస్తాయి అని చెప్పి ఉండాలి కదా. అలా కాకుండా ఈ ధరకు ఎవరు కొనుగోలు చేసేందుకు రాలేదు మీ విద్యుత్తును అని చెప్పంగానే అదాని గ్రూప్ వాళ్ళు వెళ్ళి ప్రభుత్వ అధినేతలకు లంచాలు ఇస్తే ఒడిశా సీఎం సీఎం అనలే ఒడిశాలోని కీలకమైన వ్యక్తులకి, Andhrapradesh లోని కీలకమైన వ్యక్తులకి లంచాలు ఇస్తూ ఉంటే ఈ వ్యవహారం సెకీకి తెలియకుంటుందా ఉంటుందా? ఎందుకు అప్పటి వరకు ముందుకు రాని వాళ్ళు ఇప్పుడు ఎందుకు వచ్చారు అన్న అనుమానం రావాలి కదా. మరి కేంద్ర ప్రభుత్వం ఏం చేసింది అంటే కేంద్ర ప్రభుత్వం కూడా ఆదానికి సహకరిస్తోందని చెప్పాలా? ఈ వ్యవహారంలో కేంద్ర ప్రభుత్వం కూడా ఇన్వాల్వ్ అయిందని చెప్పాలా? కేవలం రాష్ట్రాలు మాత్రమే, ఏదో ఒకరిద్దరు ముఖ్యమంత్రులు మాత్రమే ఇన్వాల్వ్ అయిపోయాయి, వాళ్ళే నేరం చేశారంటే ఎలా? సరే, ఇప్పటికైనా కూడా కమ్యూనిస్టు పార్టీలు కూడా డిమాండ్ చేస్తున్నది. ఇప్పుడు chandrababu నాయుడు ప్రభుత్వం ఈ సెకీతో చేసుకున్న ఆదాని విద్యుత్ Seci అమ్మితే Seci నుంచి కేంద్ర ప్రభుత్వ సంస్థ నుంచి రాష్ట్రం కొనుగోలు చేసేలాగా చేసుకున్న ఈ ఒప్పందాల్ని రద్దు చేస్తారా? ఇక్కడ మోసం చేశారంటున్నారు కాబట్టి ఆదాని పైన ఏపీ ప్రభుత్వం కూడా కేసు పెడుతుందా? లేదు, ఆదాని పైన కేసు పెట్టాలని కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేయగలుగుతుందా? లేకుంటే కేవలం jagan mohan రెడ్డికి మాత్రమే దీన్ని చుట్టేయాలన్న ప్రయత్నం చేస్తుందా అన్నదైతే చూడాలి.